ఈ సందర్భంగా ఒక ఐదు నిమిషాలు ఆవిడని మాట్లాడవలసిందిగా కోరుతున్నా.
ఓకే అండి, అందరికీ నమస్కారం. నా పేరు లావణ్య, మాది పెద్దపల్లి. మరి ముందుగా మరి జీ మనకు శరీరాన్ని తల్లిదండ్రులు ఇస్తే మరి జీవితాన్ని గురువు ఇస్తారు, గురువు ప్రసాదిస్తారు. మరి ఆ గురువు గారికి ఒకసారి మనం గట్టిగా లేచి చప్పట్లు కొట్టుకుందామండి, గట్టిగా. ఓకే అండి, మనకి ఎంతో జ్ఞానాన్ని అందించారు. మరి మరణం అంటే నాకు చాలా భయం ఉండేది. నేను నాలుగు సంవత్సరాలు అవుతుంది ధ్యానంలోకి వచ్చి. మరణం అంటే చాలా భయం ఉండేది. పత్రిజీ గారు శరీరాన్ని వదిలి వెళ్ళినప్పుడు మేము ఇక్కడే ఉన్నాం, మా సార్ మేము. అయితే అంటే ఒక వ్యక్తి మరణిస్తే ఇంత సెలబ్రేషన్ చేసుకోవచ్చా అని గురువుగారిని చూసిన తర్వాత అర్థమైంది నాకు. అంటే ఏ వ్యక్తికి మరణం సంభవించినా అలాగే చేసుకోవాలి అన్నది అర్థమైంది. మరి అలాంటి సంఘటన మరి మా ఇంట్లో జరిగినప్పుడు దాన్ని నేను ఎలా తీసుకోవాలి అంటే ప్రతి ఒక్కరికి మరణం అనేది ఉంటుంది, ఏది శాశ్వతం కాదు అని తెలుసుకొని మరి ఆ విషయం తెలుసుకున్న మరుక్షణం నుండి నా నా లోపల బాధ దుఃఖం అనేది లేకుండా మరి ఆనందంగా సెలబ్రేషన్ చేసుకున్నాను. మరి ఆ రథయాత్ర లాగానే ఆయనను కూడా నేను పత్రిజీ పాటలు పెట్టుకొని మరి ఊరు ఊరు మొత్తం వాడవాడ అంతా కూడా ధ్యాన ప్రచారం చేస్తూ అందరికీ కరపత్రాలను పంచుతూ మరి ధ్యానం చేయమని చెప్తూ స్వీట్స్ ఇచ్చుకుంటూ అలా ఊరంతా కూడా తిరిగి కార్యక్రమాన్ని ఆ రోజు పూర్తి చేశాను. మరి అందరికీ ఎక్కడికో వెళ్ళి ధ్యానం చెప్పనక్కర్లేదు, మన ఇంట్లో నుండి మనం ధ్యానం నేర్పించాలి అని నాకు మా సార్ దగ్గర నుంచి ఒక వాయిస్ లాగా వినిపించింది. ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, నన్ను చూడడానికి మరి ఇంతమంది వస్తున్నారు ధ్యానులు, రిలేషన్స్ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఇక్కడ నుండి ధ్యానం చెప్పు అంటే అందరికీ కూడా నేను ప్రతి ఒక్కరికి ధ్యానం చెప్పడం జరిగింది. అంటే తెలియని వాళ్ళందరూ కూడా ఏంటి ఇలా చేస్తుంది, పిచ్ ఈమెకేమైనా పిచ్చా అనుకున్నారు. అంటే మతి ఏమైనా తప్పిందా, మరి వాళ్ళ భర్త మరణిస్తే ఇట్లా ఆనందంగా సెలబ్రేషన్ చేసుకుంటుంది అని అన్నారు అందరూ. కానీ ఏది పట్టించుకోకుండా నేను నా చేతితోటి అందరికీ కూడా నేను చాక్లెట్స్ ఇవ్వడం జరిగిందండి.
అయితే అందరూ వచ్చి దగ్గరికి కూర్చొని ఏడవటానికి అందరూ ముందుకొస్తున్నారు నా మీద పడి ఏడవాలని. కానీ నాకు ఏడవాలనిపించలేదు, అసలు ఏడవలే నేను అసలు. వాళ్ళందరూ చూస్తూ ఉంటే వాళ్ళందరినీ నేను ఓదార్స్తున్నాను.
రివర్స్.
అంటే ఏంటంటే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఏడుస్తే మరణిస్తే ఇంకా ఏడవాలి అదే అనుకుంటున్నారు. ఏడవట్లేదు, ఈమెకు పిచ్చి, ధ్యానం చేస్తే ఇట్లాంటి పిచ్చి కూడా వస్తుందా అని కూడా అనుకున్నారు. కానీ మళ్ళీ వాళ్ళే వచ్చి ధ్యానం చేస్తే ఇంత ధైర్యం వస్తుందా, ఆ ధైర్యం ఏంటిది అని అంటే ఆ ధైర్యము మనకు పత్రిజీ ఇచ్చిన జ్ఞానం, గురువుగారే మన ధైర్యం. ఆ గురువే లేకపోతే అసలు నేను ఉండేదాన్ని కాదు. ఎందుకంటే భార్యాభర్తలు ఒకరికొకరు అనుబంధం ఉంటుంది కాబట్టి ఇరవై నాలుగు సంవత్సరాల బంధము ఈరోజు ఒంటరిగా ఉంటున్నాను అని అంటే అదంతా కూడా పత్రిజీ ఇచ్చిన మనకిచ్చిన జ్ఞానం అండి అది. మరి ఈ అవకాశాన్ని ఇచ్చిన
మీ పిల్లల గురించి చెప్పు, మీ పిల్లల గురించి చెప్పు. టైం ఉంది, ఇంకోళ్ళు ఎలగొట్టారు ఐదు నిమిషాలు.
మా నాకు ఇద్దరు అబ్బాయిలండి. మా పెద్ద అబ్బాయి బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు, చిన్న అబ్బాయి నైన్త్ క్లాస్. నేను ఆ రోజు ఏడుస్తూ ఉంటే అందరికీ బంధువుల దగ్గరికి వచ్చి పిల్లలందరూ ఏడవకండి అని ఊరుకోబెడుతున్నారు. అరే ఏంట్రా వీడికి ఏమన్నా మద్దప్పిందా, వీడికి డాడీ లేడని చెప్పేసి ఎందుకు ఇలా చేస్తున్నాడు, ఏదైనా ప్రాబ్లం హెల్త్ ఇష్యూ వచ్చిందా వీడికి అని మా చిన్న అబ్బాయిని చాలామంది అన్నారు. కానీ అదేది పట్టించుకోకుండా అతను అందరికీ చాక్లెట్స్ ఇచ్చుకుంటూ కరపత్రాలు ఇచ్చుకుంటూ ధ్యానం చేయమని చెప్తూ ఇద్దరు పిల్లలు అలాగే ఉన్నారు. ప్లస్ ఏంటంటే సెకండ్ డే గో సెకండ్ డే రోజు నేను చాలా ఏడ్చాను. నైట్ టైంలో ఏడుస్తున్నా. ఏడుస్తుంటే మా చిన్నబ్బాయి వచ్చి ఏం చెప్తున్నాడంటే, డాడీ మొబైల్కి రీఛార్జ్ అయిపోయింది మమ్మీ, అంటే తన మొబైల్కి రీఛార్జ్ అయిపోయింది, ఆ మొబైల్కి రీఛార్జ్ చేసినా పని చేయదు, పని చేసేదానికి నువ్వు రీఛార్జ్ చేపిస్తే పని చేస్తుంది, అలాంటి దానికి పని చేయని దానికి నువ్వు ఎందుకు రీఛార్జ్ చేసుకుంటూ మళ్ళీ మళ్ళీ డాడీని గుర్తు చేసుకుంటూ నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు, నువ్వే నాకు చెప్పావు కదా అర్జునుడు ఉన్న అభిమన్యుడు ఈ కథ ఎలా ఉంటుందో నువ్వు చెప్తేనే నేను తెలుసుకున్నాను. మరి డాడీ పని అయిపోయింది, డాడీ వెళ్ళి తన పని ఏందో తను చేసుకుంటున్నాడు, నువ్వు మళ్ళీ మళ్ళీ ఎందుకు డాడీని వెనక్కి పిలుస్తున్నావు, నువ్వు ఏడుస్తే డాడీ మళ్ళీ వెనక్కి వస్తాడు, మన మీద ప్రేమ వ్యామోహం ద్వారా ఇక్కడే ఉండిపోతాడు కదా, నువ్వు ఎందుకు అలా పిలుస్తున్నావు, పిలువకు అని చెప్పాడండి మా బాబు. పెద్ద అబ్బాయి కూడా అలాగే చెప్పాడు, చిన్న అబ్బాయి కూడా అలాగే చెప్పారు. ధ్యానం మనం గంటలు చేసినా వాళ్ళు నిమిషాల్లో కూర్చున్నా కూడా మరి అంతే శక్తి ఉంది పిల్లల్లో. ప్రతి ఒక్క పిల్లవాడిలో కూడా చైతన్యము, శక్తి, ఏదో ఒక జ్ఞానం ఉంటుంది. మరి మా పిల్లలు ఎందుకు పనికిరారు అని అనుకున్నాను ధ్యానంలోకి రాకముందు, కానీ వాళ్ళే మా గురువులు.
ఇక్కడ నే ఇక్కడ నాకు అవకాశం ఇచ్చిన, నాకు మొదటిసారిగా నాకు గురువుగారిని మన ఇంటికి రావడానికి నాకు దామోదర్ రెడ్డి సారే అవకాశం ఇచ్చారండి. అసలు ఎన్ని జన్మల పుణ్యం చేసుకుంటే కానీ ఆ గురువుగారు దొరకరండి. మరి అలాంటి గురువుగారిని నాకు పరిచయం చేశారు దామోదర్ రెడ్డి సారు. ఆ రోజు అనుకున్నాము, మా సార్కి ఇష్టం లేకుండే గురువుగారు రావడం అంటే, గురువు అంటే పాదపూజ చేయడము లేకపోతే డబ్బులు ఇవ్వడము అని అనుకునేవారు ఆయన ఎప్పుడు. అలాగే ఈ గురువును కూడా అలాగే అనుకున్నారు. కానీ తర్వాత తెలిసింది ఆయనకి, వచ్చిన ఆ మినిట్లోనే తెలిసిపోయింది, గురువు అంటే ఇలా ఉంటాడా, ఇంత డాంబికం లేకుండా ఇంత ఇలా ఉంటాడా, అందరితో కలిసిమెలిసి ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు అని ఆ రోజు అనుకున్నారు ఆయనే. ఆ రోజు నుంచి తను కూడా ధ్యానం చేయడం మొదలుపెట్టాడు. మరి నాకు ప్రతి కార్యక్రమానికి సపోర్ట్గా ఉండి మరి ధ్యానము పిరమిడ్ సెంటర్ కట్టించారు, పిరమిడ్ని నిర్మించారు. మరి అంతకంటే మించిన నేను నీకు గురువు ఉన్నాడు అన్న ధైర్యాన్ని ఇచ్చాడు నాకు. నేనున్నానని ధైర్యాన్ని ఇవ్వలేదు, నీకు ఎప్పుడు గురువు ఉన్నాడు అన్న ధైర్యాన్ని ఇచ్చారు నాకు. మరి ఆ అవకాశం ఇచ్చిన మరి మా వేణు మాస్టర్కి, మరి గురువు గారికి, మరి గురువులందరికీ కూడా నేను పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. Thank you masters, thank you.
విన్నారు కదా, మాటలు వినడం వేరు, అది ఆచరణలో పెట్టడం చాలా కఠినమైనది, గుర్తుపెట్టుకోండి. మాటలనంత ఈజీ కాదు.